చెప్పా కత్తి
ఎవరి గురించి చెప్పలా, అభిమానం అంతా Pawan Kalyan గురించే. ఆయన మీద కొద్ది అభిమానం. దెబ్బ తగిలిన బతుకుతున్నాం.
పెద్దమ్మ నీ పేరు?
అనంతమ్మ.
ఆ ఏంటి Pawan Kalyan గురించి ఏం చెప్తావు?
నేనేం లేదు, మంచిగా చేశాడని చెప్తా.
ఏం చేశాడు మంచి?
ఆయన కష్టం చేయని నష్టం చేయని అభిమానం గల్ల.
ఏంటి ఎందుకు ఆయన మీద అభిమానం?
ఏమో
ఏం చేశాడు?
ఏం చేయలే, మనకు మన దగ్గర రాలా, మనల్ని చూడలా, మనతో మాట్లాడలా. నాకే ప్రేమ.
ఆ, ఏమన్నా చేస్తేనే కదా అంత అభిమానం పెంచుకుంటారు.
ఏం చెయ్యక్కర్లా మనకి.
మరి చేస్తాడని నమ్మకం ఉందా?
ఆ నమ్మకం ఉంది మరి. చేయని చేయకపోని, ఈ బతుకు ఎలా బతికేమో అలాగే బతుకుతాం. ఆయన చెయ్యాలని ఏం లేదు కదా. ఆయన మీద అభిమానం, నా బిడ్డ అనుకుంటా అంతే.
ఉమ్. మరి Pawan Kalyan ఆడవాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు కదా ఎక్కువ.
అదే తప్పు.
నమ్మింది మరి.
ఆడపిల్లలకి మంచి రక్షణ ఇవ్వాలని, ఆడపిల్లలు ఆడపిల్లలకి మంచి రక్షణ ఇవ్వాలి.
ఆడపిల్లకి న్యాయం చేస్తాడని నమ్మే మనం.
ఇదివరకు మనం వినేవాళ్ళంగా అమ్మాయిల్ని చంపేయడం, అమ్మాయిలు మిస్ అవడం,
చెరిపేయటం, రోడ్ల మీద పట్టుకోవటం, సినిమాకి వెళ్తే పట్టుకోవటం.
ఆ, చిన్నపిల్లలు నెలల పిల్లల్ని కూడా.
అవును, అవన్నీ అవన్నీ కరెక్ట్ చేస్తాడు, అవి కట్టిస్తాడు.
అరికట్టి అరికట్టాలి.
నవాన్ని వేస్తాన్న వాళ్ళకి వేస్తాడని నమ్ముకుంటూ ఉంటున్నాం.
ఆ?
నాకు నమ్మకం అమ్మా,
ఆ, నమ్మకం నీకు?
నాకు చాలా నమ్మకం.
ఆ.
Pawan Kalyan అసలు ఏం చేయట్లేదు అంటగా.
ఏం చేయట్లేదు, చేయని చేయకపోను, నాకు చెయ్యాలని ఏమి లేదు. ఇంతవరకు చేస్తానన్నాడుగా, నిలబడ్డాడుగా, నిలబడ్డాడు కదా.
ఉమ్.
ఆయన ఏదో మనం మన అభిమానం కొంత కడుపులో బాధ, ఆయన మీద బాధ, ఏదో చేస్తాడు, ముసలోళ్ళను రచ్చిస్తాడు, ముసలోళ్ళను బతికిస్తాడని దమ్ము.
ఆ, మరి ఏ టైంలో అయినా సరే ఆయన బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటున్నాడుగా, స్వయంగా ఆయనే వెళ్ళి సమస్యలు తెలుసుకుంటున్నాడుగా.
తెలుసుకోవాలి, తెలుసుకోకపోతే ఎట్లా మరి?
ఆ. ప్రజల్లో తిరుగుతున్నట్టు ప్రజలకు మంచి చేస్తున్నట్టు తెలుస్తుందా Pawan Kalyan?
తెలుస్తుంది తెలుస్తుంది.
మరి ఆడపిల్లలకి ఒక సెక్యూరిటీ ఇస్తాడంటావా రాబోయే రోజుల్లో?
ఇస్తాడు ఇస్తాడు.
ఇస్తాడా?
సెక్యూరిటీ పోతే ఆడవాళ్ళే ఆయన గెలిపించేది, ఆయన్ని గెలిపించేది బలపరిచేది ఆళ్ళే.
ఆ.
మరి ఆడవాళ్ళని ఎక్కడ పడితే అక్కడ చెరిపేస్తుంటే ప్రాణాలు పోతున్నాయి, తల్లులు కడుపులు అల్లాడిపోతున్నాయి. అది
ఆ. అమ్మాయిల విషయంలో ఎవరైనా తప్పు చేస్తే ఊరుకొని అంటున్నాడుగా,
ఊరుకోడు మరి. అదే చూపియాలి, శిక్ష చూపియాలి, మన కళ్ళకు చూపియాలి కదా.
ఉత్తమ మాటలు చెప్తాడంటావా నిజంగా చేతల్లో చూపిస్తాడా?
నిజంగానే చెబుతాడు, నిజంగానే చేస్తాడు.
ఎందుకు ఈ వయసులో ఎందుకు నీకు Pawan Kalyan మీద అంత అభిమానం, నమ్మకం?
నమ్మకం ఏదో కొడుకులాంటోడు అని ఆయన మీద ఎప్పుడంచో నమ్మకం ఏర్పడిపోయింది ఇక.
ఆ, మరి నిజంగా ఒక కొడుకులాగా అండగా ఉంటాడని నమ్మకం ఉందా? ను- నువ్వనే కాదు నీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా.
ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉండా మన ఉదయం అనేది ఆ ఒక్కడే నిలిచాడు.
అది నా ఆంధ్ర మీద ఎవరి మీద ఉండదు.
చేస్తాడని నమ్మకం ఆయన మీద పూర్తిగా.
చేస్తాడని నమ్మకం, గెలుస్తాడు మళ్ళీ అని నమ్మకం. అది తల్లి నీ మనసులో ఎట్టుంది?
కాదే, సినిమా సినిమాలో చూసి ఇష్టపడుతున్నావా? ప్రజా పొలిటికల్‌లోకి వచ్చాక ఇష్టపడుతున్నావా?
ఏ పొలిటికల్లోకి వచ్చినాకే పోయి సినిమాలో అతివరకు ఇష్టం ఉండేది.
హ్మ్. రా హ్మ్.
ఇప్పుడు ముసలోళ్ళయ్యాక సినిమా చూస్తాం లేదుగా.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఆయన నిలబడ్డాక కొన్ని కొన్ని ధర్మాలు చేస్తాడని ఆశ.
చంద్రబాబు నాయుడు మీలాంటి పెద్దోళ్ళందరూ చంద్రబాబు నాయుడిని అడుగుతారు కదా మంచిగా. మీరు పవన్ కళ్యాణ్ మీద ఎందుకు దృష్టి దృష్టి పెట్టారు?
ఆయన
చంద్రబాబు నాయుడు కూడా చూస్తాడు, అదేం సమస్య లేదు.
హ్మ్.
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ ఏది చేసినా ఆయన ఒక ముద్ద పెడతాడు, ఈయన ఏదేదో రచిస్తాడు. ఆడపిల్లలు
పవన్ కళ్యాణ్ కోపం ఎక్కువ అంటారుగా.
కోపం ఎక్కువైనా సజ్జనుడిగానే ఉంటాడు. కోపం ఉండ నాకు మాకు మాకు ఇష్టమే, మాకు
అంతేనా?
ఆ కోపం లేకపోతే చేయిస్తాడు.
ఇష్టమే. అంత కుర్రోడు ఎట్లా ఎట్లా పది మందిలో అయితే వెళ్ళాలి రా. ఇప్పుడు గెలవాలి, ఇప్పుడు గెలిచింది గొప్పతనం. ఇప్పుడు గెలిచి నిలబడి మంచి చేసింది అది గొప్పతనం. ఇన్ని సినిమాలు కాదు, సినిమాలు నామాలు కాదు, ఇప్పుడు చేసింది గొప్పతనము. అందరి మనసులో ఉండిపోయాడు. ఒక బిడ్డలాగా అన్యాయం అయిపోతాడేమో, గెలవడేమని బాధ. అది
అది కాదే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారని అంటారు. చాలా మంది అన్నారుగా.
అన్నారు, చాలా మంది అన్నారు.
ఆ! హ్మ్.
జగన్ కూడా అన్నాడు, టీపీలకి ఇచ్చాడుగా, నీకు ముగ్గురు పెళ్ళాలు చేసుకున్నాడు, నీకు ఎందుకురా రాజకీయం అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళాల ఫ్యామిలీస్ ఏమో అట్టుంచు,
హ్మ్.
ప్రేమిస్తారు, వంద మంది ప్రేమిస్తారు.
మన సొంత ఇష్టం, మన సొంత చేసే న్యాయం చేస్తాడని చెప్పి నమ్మకం.
అది కాదుగా ఆయన చేసేది న్యాయం చేస్తే ఆయన చెయ్యాలి.
పవన్ కళ్యాణ్‌ని రాజకీయాల్లో తీసేస్తారంటగా. డిప్యూటీ సీఎంగా తీసేస్తాను అనుకుంటున్నారు కొంతమంది.
తీసేరు తీసేరు.
జరగదు, అది జరగదు, జరగదు, ఎప్పటికీ జరగదు.
జరగదా? హ్మ్. ఎందుకే అంత అభిమానం నీకు పవన్ కళ్యాణ్?
అభిమానం అంటే మరి అభిమానం వచ్చింది, వచ్చింది బిడ్డలాగానే వచ్చింది, బిడ్డలాగానే.
హ్మ్. సినిమా సినిమా నటుడు కదా!
సం
మా నా నటిస్తారు అలాగే అని అంటున్నారు.
సినిమా నటుడైనా ఏ నటుడైనా గెలుపు గెలిపే.
నేను హృదయం ఒకటి ఉంటుందిగా,
హ్మ్.
హృదయం ఒకటి ఉంటుంది, న్యాయం చేసే హృదయం ఉంటుంది.
ఇప్పుడు ఈవేళ అందరినీ ఈడు పనికిరాడు అన్నవాడే పైకి వస్తాడు, అది గ్యారంటీ.
హ్మ్. మరి మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళకి పింఛను నాలుగు వేలు చేసుకుంటా పోతా అన్నారు. నాలుగు వేలు కంప్లీట్‌గా ఎత్తేస్తున్నారా మీకు?
ఇస్తున్నారు.
అదంటే కళ్ళు కనపడవు కదా, ఆయన ముఖం మనం అట్ట కనపడుతుంది, సినిమాలోనే కనపడుతుంది.
హ్మ్.
సినిమాకి వెళ్తాం మానేసాం, సినిమా ఎప్పుడూ మానేసాం.
హ్మ్.
కన్ను చూడాలని ఉంది, కళ్ళతో చూడాలని ఉంది.
చూడాలని ఉందండి పవన్ కళ్యాణ్? ఎందుకు చూడాలని ఎంత అభిమానం?
ఏదో చూసి మనసు ఆనందం,
హ్మ్.
ఆయన ఆయన చూస్తే ఆనందం నీకు.
అంతే, ఆనందం అయిపోద్ది మనసు.
హ్మ్.
ఏమన్నా కానీ బాగా బతామా, ముసలోళ్ళం అయిపోతున్నాం. అప్పుడు కూడా చూడాలని పవన్ కళ్యాణం అంటే చాలా అభిమానం.
హ్మ్.
ఆయన కష్టం కలిగి సినిమాలో కొట్టుకున్నా మాకు దుఃఖం వచ్చాను.
హ్మ్.
అది
కోట్లు కోట్లు సంపాదించుకోవచ్చు. ఎందుకు ఈ రాజకీయం ఆయనకి? ఆహ్, ఎందుకు అందరితో తిట్టించుకుంటాడు? ఎందుకు?
కావాలి రాజకీయం.
సంపాదన సంపాదన తిన్నాడు అయిపోయింది.
సంపాదన సంపాదన తిన్నాడు అయిపోయింది.
ఆయన అంశ అంతా ఎల్లబోసాడు కదా.
ఆయన ఆడపిల్లకి న్యాయం చేయాలనుకున్నాడుగా.
ఇక ఇప్పుడు ఆడవాళ్ళకి న్యాయం చేసి నిలబడితే గొప్పవాడు అవుతాడు.
ఇప్పుడు ఆడవాళ్ళని మరి మీలాంటి పెద్దవాళ్ళని ఆడవాళ్ళని సక్రమంగా సెక్యూరిటీగా చూపిస్తాడంటారా Pawan Kalyan?
చూపిస్తాడు.
సెక్రటరీగా చూపిస్తాడు. చూపించినా ఇష్టమే, చూపిపోయినా ఇష్టమే. కాదంటే ఆయన అంటే అభిమానం.
మొన్న పల్లెటూరులోకి వెళ్ళాడు చూసావా? పల్లెటూరులోకి వెళ్ళి ప్రజల్లో వెళ్ళి మాట్లాడుతున్నాడు, నడుచుకుంటూ వెళ్ళి పల్లెటూరులోకి వెళ్ళాడు. అంత పెద్ద మనిషి అంత పల్లెటూరులోకి వెళ్ళడం మీకు ఎలా అనిపిస్తుంది? గతంలో ఎవరైనా ఇలా వెళ్ళారా ఎవరైనా, ఏ లీడర్ అయినా?
ఎలా
భయపడ్డారు, పెట్టుకున్నారు, సెక్యూరిటీ పెట్టుకున్నారు.
ఉమ్.
ఈయన ఢిల్లీకి వెళ్ళాడుగా, ఒక్కడే వెళ్ళాడుగా, ఏం భయం, ఏం భయం ఉండదు.
మరి ఈయనొక్కడే ఎళ్ళాడుగా.
ఆడపిల్లలకి న్యాయం చేయాలనుకుంటున్నామండి మేము, అదే కోరుకుంటాం.
ఆ ఒక్కటే కోరుకునేది, ఇంకేం కాదు. బాగా లాగేసావు నన్ను,
ఉమ్, లాగు దారం పెట్టి లాగా.
సాగుకొట్టేస్తారంటావు నన్ను.
ఏం ఎందుకు కొడతారే? Pawan Kalyan ఉన్నాడు కదా నీ వెనక.
పోతే పోయిందిలే, ఏదో ప్రాణం పోతే పోయింది, మన చచ్చిపోయేదాన్ని ఏం చేస్తాం.
ఏమైంది?
పవ పవన్ కళ్యాణ్ చూ Pawan Kalyan చూస్తే చాలు పోతే పోయింది.
పడ్డా పోతే పోయింది, ఏదో ప్రాణం ఉంటే ఉంటుందో పోతే పోతుంది. అయినా ఊరికి ఉట్టప్పుడు ఏం సామా, చచ్చిపోతాం.
ఆయన నువ్వు ఎవరి గురించి ఏం చెప్పు? Pawan Kalyan అంటే అభిమానం అని చెప్పావు, ఇంకేం చెప్పావు? ఎవరి గురించి ఏం చెప్పావు? కత్తి అని చూపించు.
ఎవరి గురించి చెప్పలా, అభిమానం అంతా Pawan Kalyan గురించే.
ఆ.
ఆయన మీద కొద్ది అభిమానం.
మీ మీలాంటి ఆడవాళ్ళకి ఉచితంగా బస్సులు పెడతా అన్నారు, మరి పెడతారా ఉచితంగా బస్సులు?
పెడతానన్నాడు, అది ఎంతవరకు నమ్మకమో.
చ- చంద్రబాబు నాయుడు Pawan Kalyan ఇద్దరు మాట్లాడుకునే పెట్టారు మరి సూపర్ సిక్స్లు మరి ఇవన్నీ. మరి టికెటే ఫ్రీగా నీకు టికెట్ ఇస్తే నువ్వు ఎక్కడ తిరిగేస్తావు రోజు సరదాగా.
ఏదో నాకు తిక్కటేగా, సరదాగా వెళ్ళొస్తా, అటు ఇటు వెళ్ళొస్తాను అయినా వెళ్తా.
ఆ, గుడికి వెళ్తావా లేకపోతే చర్చికి వెళ్తావా?
ఇప్పుడు మొన్న మొన్న సినిమా తీశాడు వ్యవహారం ప్రకారంగా. ఆ అమ్మాయిలు నలుగురిని పట్టుకున్నప్పుడు వ్యవహారం చేశాడు వీడు ప్రకాష్ రాజు మీద.
ఆ, ఆ, ఆ.
చేత గెలుపు కొట్టాడు, కొట్టలేదా గెలుపు?
వకీల్ సాబ్.
ఇప్పుడు కూడా కొట్టాడని నమ్మకం ముసలిది.
చివర్లో చివర్లో న్యాయం దుమ్మి లేకుండా చేశాడు.
అట్లా చేస్తాడని
ఈ మరి ఇప్పుడు సినిమాలో ఎలా చేశాడు? ఇప్పుడు అలానే చేస్తాడా?
చేస్తాడు. ఎందుకు చేయడు?
సినిమాలో చేసింది అలా వ్యవహారం డ్యాన్సులు గించులు కాదు, ఆయన చేసిన వ్యవహారం ఇప్పుడు చేస్తాడు.
ఎందుకు గుండెల్లో కనపడుతున్నాడు నీకు Pawan Kalyan?
మరి గుండెల్లోనే కనపడుతున్నాడు, ఏం చేస్తాం మరి?
కళ్ళల్లో ఆ కళ్ళల్లో కూడా.
ఒక్క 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 కన్ను కనపడదులే, కనపడపోయినా పోనాయి కానీ ఏదో క కంటికొచ్చి కనపడితే చాలులే.
నాకు మరి మళ్ళీ ఎలా అయితే ఇంక బాగా చూస్తా అన్నావుగా, చూస్తాను అనుకున్నావు నీ మనసులో.